Welcome to Aarush Eduzone. మరి ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం ఉన్నటువంటి భారీ నోటిఫికేషన్స్లో వన్ ఆఫ్ the భారీ నోటిఫికేషన్ మనకి AP High Court and district court notification. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ నిరుద్యోగులకి కేవలం రెండు ఆప్షన్స్ మాత్రమే ఉన్నాయి ప్రభుత్వ ఉద్యోగాల్ని ఆశించే వారికి. అవి డిఎస్సి మరియు హైకోర్టు ఉద్యోగాలు. హైకోర్టు ఉద్యోగాలకు సంబంధించి మనకి ఏప్రిల్ 15న ఖాళీలు వివరాలు కూడా అందినట్టుగా సమాచారం అయితే తెలుస్తుంది. కాబట్టి ఏ క్షణమైనా మనకు నోటిఫికేషన్ అయితే విడుదలయ్యేటువంటి అవకాశం అయితే ఉంది. కాబట్టి అసలు ఎన్ని వేకెన్సీస్ మనకు రాబోతున్నాయి, అదేవిధంగా ఎన్ని రకాలైనటువంటి వేకెన్సీస్ ఉన్నాయి, ప్రతి వేకెన్సీకి సిలబస్ ఏముంటుంది, అదేవిధంగా వెయిటేజ్ ఏ విధంగా ఉంటుంది, అదేవిధంగా ఏ జాబ్కి ఏ క్వాలిఫికేషన్ ఉండాలి, ఎలా ప్రిపేర్ అవ్వాలి, ఎంత బాగా ప్రిపేర్ అయితే మనకి ఈ జాబ్ అనేటువంటిది వస్తుంది అనేటువంటి కంప్లీట్ డీటెయిల్స్ మనం ఈ వీడియోలో అయితే డిస్కస్ చేస్తున్నాం. కాబట్టి AP High Court ఆస్పిరెంట్స్ ఎవరు కూడా ఈ వీడియోని మిస్ కాకుండా అయితే చూడండి. సో మరి వీడియోలోకి వెళ్లే ముందు Aarush Eduzone integrated long term mentorship program అయితే తీసుకురావడం జరిగింది. ఈ integrated long term mentorship program యొక్క ప్రత్యేకత ఏమిటంటే, ప్రస్తుతం AP High Court ఉద్యోగాలకు నోటిఫికేషన్ పడుతుంది కాబట్టి కస్టమైజ్డ్ షెడ్యూల్, ఒక వ్యక్తి ఏ టైంలో చదవగలడో దానికి అనుగుణంగా customized schedule, material, live classes, recorded classes, schedule, material, bit banks అందిస్తూ ప్రతిరోజు టెస్ట్ కండక్ట్ చేసి ప్రోగ్రెస్ అనేటువంటిది అప్డేట్ చేస్తూ మిమ్మల్ని 100% జాబ్ కొట్టించే విధంగా మిమ్మల్ని ప్రిపేర్ చేయించే బెస్ట్ ప్రోగ్రామ్. మరి ఆఫ్లైన్ కోచింగ్ తీసుకోలేని వాళ్ళు, ఇంటి దగ్గర కూర్చొని ప్రిపేర్ అయ్యేవాళ్ళు, మహిళలు, చిన్న చిన్న ఉద్యోగాలు చేసేవాళ్ళు, పార్ట్ టైం ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో అందరికీ కూడా the best programme ఏదైనా ఉందంటే వ్యక్తిగత పర్యవేక్షణతో Aarush Eduzone integrated long term mentorship program. ప్రస్తుతం హైకోర్టుకి తర్వాత మీకు ఎండోమెంట్, గ్రూప్ 2 అన్ని ఉద్యోగాలకు కూడా రాబోయేటువంటి జాబ్ క్యాలెండర్లు అన్ని ఉద్యోగాలు కవర్ అయ్యే విధంగా ఈ ప్రోగ్రామ్ ఉంటుంది. వ్యాలిడిటీ 2 ఇయర్స్ ఉంటుంది. ఫీజు కేవలం 2000 రూపాయలు మాత్రమే ఉంటుంది. బ్యాచ్కి 50 మందిని మాత్రమే తీసుకుంటాం. ఇంట్రెస్ట్ ఉంటే డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఇంట్రెస్ట్ లేని వాళ్ళు జాయిన్ అవ్వద్దు. బ్యాచ్ ఒక వారం రోజులు అయితే స్టార్ట్ కాబోతుంది. సో మరి AP High Court ఉద్యోగాలకు సంబంధించి చూసుకున్నట్లయితే దాదాపుగా 3800 నుంచి 3000 4000 వరకు వేకెన్సీస్ మనకి రాబోతున్నాయని విశ్వసనీయ సమాచారం అయితే ఉంది. ఆల్రెడీ వేకెన్సీస్ కూడా అందాయి, బట్ దాని గురించి మనకి ఇంకా బయటకు రాలేదు. బట్ 4000 వరకు వేకెన్సీస్ అయితే ఉండేటువంటి అవకాశం అయితే ఉంది. మరి ఇందులో ఎన్ని రకాల వేకెన్సీస్ ఉంటాయి, వాటికి ఏ క్వాలిఫికేషన్ ఉండాలంటే మీరు 7th class చదివినప్పటికీ కూడా అదేవిధంగా డిగ్రీ వరకు కూడా అన్ని రకాల క్వాలిఫికేషన్స్కి కూడా ఈ ఉద్యోగాలకు వేకెన్సీస్ అనేటువంటివి ఉన్నాయి. అదేవిధంగా మీరు చూసుకున్నట్లయితే సిలబస్ కూడా చాలా లిమిటెడ్ సిలబస్ ఉంటుంది. గట్టిగా 3 నెలలు చదివితే ఈజీగా జాబ్ వచ్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి మన మెంటార్షిప్లో జాయిన్ అవ్వండి. ఈ పిన్ టు పెన్ సిలబస్ మీతో కంప్లీట్ చేయించి జాబ్ కొట్టించే బాధ్యత మేము తీసుకుంటాం. సో మరి ఇక్కడ ఏ వేకెన్సీస్ ఉంటాయి అని చూసుకున్నట్లయితే, వేకెన్సీస్ కనుక చూసుకుంటే ఆఫీస్ సబార్డినేట్ ఉద్యోగాలు అండి. ఆఫీస్ సబార్డినేట్ ఉంటాయి, ప్రాసెస్ సర్వర్ అనేటువంటి ఉద్యోగాలు ఉంటాయి, driver, record assistant, copyist, examiner, field assistant, దాంతోపాటు నెక్స్ట్ మనకి typist, junior assistant, stenographer, field assistant, office subordinate in high court, drivers, assistant overseer, అదేవిధంగా టైపిస్ట్, అసిస్టెంట్ ఎగ్జామినర్. దీంతో పాటుగా మనకి చూసుకున్నట్లయితే overseer, computer operator, assistant section officer in offices, అదేవిధంగా సెక్షన్ ఆఫీసర్స్, దాంతోపాటుగా మనకు ఇవన్నీ కూడా వేకెన్సీస్ దాదాపుగా 3500 నుంచి 4000 వేకెన్సీస్తో నోటిఫికేషన్ అయితే రాబోతున్నట్టుగా మనకు సమాచారం అయితే ఉందన్నమాట. సో మరి ఇన్ని రకాల వేకెన్సీస్ మనకైతే ఉన్నాయి. దాదాపుగా 16 రకాలైనటువంటి ఉద్యోగాలు అయితే ఉన్నాయి. మరి 16 రకాలైన ఉద్యోగాలకు క్వాలిఫికేషన్స్ ఏముండాలి, ఏ ఉద్యోగానికి ఏ క్వాలిఫికేషన్ ఉండాలి అనేటువంటిది చూద్దాము. మీరు ఏ ఏ ఉద్యోగాలకు ఎలిజిబుల్ అవుతారు అనేది రాసి పెట్టుకోండి, సిలబస్ రాసి పెట్టుకోండి. మీరు ఓన్గా ప్రిపేర్ అయినా పర్లేదు, మన మెంటర్షిప్లో జాయిన్ అయితే నేనే దగ్గరుండి మిమ్మల్ని చదివించి ఏ రోజుకు ఆ రోజు ఎప్పటికప్పుడు స్క్రూటినైజ్ చేసి లైవ్లో మీతో మాట్లాడుతూ మిమ్మల్ని 100% గవర్నమెంట్ ఎంప్లాయీగా, మరీ ముఖ్యంగా కోర్టు ఉద్యోగం సాధించే విధంగా మేము మిమ్మల్ని ట్రైన్ చేస్తాం. కోర్టు ఉద్యోగం వచ్చాక కోర్స్ అయిపోదు, మళ్ళీ దాన్ని నెక్స్ట్ మనకి ఎండోమెంట్కి, గ్రూప్ 2కి ఎట్లాగా మిమ్మల్ని కంటిన్యూ చేస్తూనే మీకు 2 years పాటు ఈ కోచింగ్ అనేటువంటిది ఉంటుందన్నమాట. సో ఇక్కడ చూసుకున్నట్లయితే మీకు AP High Court సంబంధించి అసలు ఎగ్జామ్ అనేటువంటిది ఏ విధంగా ఉంటుంది, సిలబస్ ఏ విధంగా ఉంటుందని చూసుకుంటే మనకి AP High Court typist ఉద్యోగం చూసుకోండి. టైపిస్ట్ ఉద్యోగం చూసుకున్నట్లయితే ఈ టైపిస్ట్ ఉద్యోగంలో జనరల్ స్టడీస్ ఏదైతే ఉందో 40 మార్క్స్కి, ఇంగ్లీష్ 40 మార్క్స్కి ఉంటుంది. ఈ టైపిస్ట్ ఉద్యోగం కాబట్టి 20 మార్కులకి మీకు ఏముంటుంది అని అంటే టైప్ టెస్ట్ అనేటువంటిది ఉంటుంది. అదేవిధంగా AP High Court కాపీయిస్ట్ ఉద్యోగాలు ఏవైతే ఉన్నాయో ఆ కాపీయిస్ట్ ఉద్యోగాలకు కూడా మీకు జనరల్ స్టడీస్ 40 మార్కులకు ఉంటుంది, ఇంగ్లీష్ 40 మార్కులకు ఉంటుంది, టైప్ టెస్ట్ ఉంటుంది. అంటే వీళ్ళకి టైప్ టెస్ట్ అనేటువంటిది ఉంటుంది అనమాట. ఇక నెక్స్ట్ చూస్తే AP High Court section officer చూసుకుంటే సెక్షన్ ఆఫీసర్కి సంబంధించి జిఎస్ 30 మార్కులకు ఉంటుంది, ఇంగ్లీష్ 30 మార్కులకు ఉంటుంది, లా చదవాలి వీళ్ళకి లా ఉండాలంటే 20 మార్కులకు ఉంటుంది. అదే AP High Court office subordinate ఉద్యోగం చూసుకుంటే జిఎస్ 40 మార్కులు, ఇంగ్లీష్ 10 మార్కులకి మెంటల్ ఎబిలిటీ ఉంటుందండి. అంటే డిగ్రీ కంటే తక్కువ స్థాయి ఉద్యోగాలు ఏవైతే ఉంటాయో చిన్న స్థాయి ఉద్యోగాలు వాళ్ళకి మెంటల్ ఎబిలిటీ ఉంటుంది. డిగ్రీ స్థాయి హై జాబ్స్కి ఏవైతే ఉంటాయో వాళ్ళకి ఇంగ్లీష్ జిఎస్ మాత్రమే ఉంటుంది, కన్ఫ్యూజ్ మాత్రం అవ్వద్దు. సో ఇక్కడ చూసుకున్నట్లయితే AP High Court assistant section officer చూసుకుంటే GS 30, English 30, లా ఉండాలంటే అసిస్టెంట్ సెక్షన్ ఆఫీసర్కి. స్టెనోగ్రాఫర్ చూసుకుంటే జిఎస్ ఇంగ్లీష్తో పాటు స్టెనోగ్రఫీ మీద టెస్ట్ ఉంటుంది. హైకోర్టు రికార్డ్ అసిస్టెంట్ చూసుకుంటే ఇంగ్లీష్ జిఎస్ 40 40 అంతే. AP High Court process server చూసుకుంటే జిఎస్ ఇంగ్లీష్ మెంటల్ ఎబిలిటీ ఉంటుంది. AP High Court ఓవర్సీర్ చూసుకుంటే జిఎస్ ఇంగ్లీష్ మాత్రమే ఉంటుంది. AP High Court సబార్డినేట్ చూసుకుంటే, సబార్డినేట్ ఎగ్జామ్ చూసుకుంటే ఇంగ్లీష్ అదేవిధంగా మెంటల్ ఎబిలిటీ దాంతోపాటుగా జిఎస్ అనేటువంటిది ఉంటుంది. సో ఇక్కడ అన్నిటికీ కూడా ఎగ్జామ్ ఏంటి అంటే డిగ్రీ స్థాయి ఉద్యోగాలకు GS 40, English 40, 7th 10th inter base ఉన్నటువంటి ఉద్యోగాలకు జిఎస్ ఇంగ్లీష్తో పాటు మెంటల్ ఎబిలిటీ కూడా ఉంటుంది. ఇది మాత్రం మీరు గుర్తుపెట్టుకోండి, అన్నిటికీ సపరేట్గా చెప్పాల్సిన అవసరం లేదు. 1-2 ఉద్యోగాలకి స్కిల్ టెస్ట్, టైప్ టెస్ట్ ఉంటుంది. అదేవిధంగా పైన చెప్పుకున్న 2 ఉద్యోగాలకి లా ఉంటుంది. మిగిలిన అన్నిటికీ కూడా సిలబస్ అనేటువంటిది కామన్ ఉంటుంది. ఓకేనా? సో మరి ఇక్కడ ఈ సిలబస్తో మనకి ఎగ్జామ్స్ అయితే ఉంటాయి. మరి 80 మార్క్స్కి మైనస్ మార్క్స్ ఉంటాయంటే ఏ విధమైనటువంటి మైనస్ మార్క్స్, నెగిటివ్ మార్క్స్ అనేటువంటివి ఉండవు, అది గుర్తుపెట్టుకోండి. ప్రశ్నాపత్ర స్థాయి ఏ విధంగా ఉంటుంది అంటే మీకు ఆర్ఆర్బి గ్రూప్ డి స్థాయి ఏదైతే ఉంటుందో అలా, అంటే వన్ వర్డ్ వన్ ఆన్సర్ అంతే తప్ప అప్లికేషన్ ఓరియంటెడ్ లేదంటే మనకి పేజీలు పేజీల questions, assertion and reasoning type of questions, ఇలాంటి match the following type of questions, పిచ్చి పిచ్చి క్వశ్చన్స్, ఇట్లాంటి క్వశ్చన్స్ ఉండవు. డైరెక్ట్ ఆన్సర్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ మనకు అన్టచబిలిటీని అబాలిష్ చేసేటువంటి ఆర్టికల్ ఏది అంతే.
అదేవిధంగా అంబేద్కర్ రాజ్యాంగంలోకి ఆత్మగా ఏ ఆర్టికల్ అని చెప్పాడు? అంతే. అలా క్వశ్చన్స్ ఉంటాయి తప్ప ఇక 10 ఇటువైపు స్టేట్మెంట్స్, 10 ఇటువైపు స్టేట్మెంట్స్ అట్లాంటి క్వశ్చన్స్ ఉండవు. ఓకే, చాలా ఈజీ అనమాట. నెగిటివ్ మార్క్స్ కూడా ఉండవు. అందుకే కట్ ఆఫ్ కూడా చాలా ఎక్కువ ఉంటుంది, గుర్తుపెట్టుకోవాలి. ఇక ఏపీ హైకోర్టుకి సంబంధించి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏముండాలి అంటే, ఏపీ హైకోర్టు మీకు సంబంధించి టైపిస్ట్ ఉద్యోగం ఏదైతే ఉందో దీనికి డిగ్రీ ఉండాలి. ఏ డిగ్రీ అయినా పర్వాలేదండి, రికగ్నైజ్డ్ యూనివర్సిటీ నుంచి, బట్ టైప్ సర్టిఫికేట్ ఉండాలి. అది ఏపీ టెక్నికల్ బోర్డు నుంచి తీసుకున్న సర్టిఫికేట్ అయి ఉండాలి. Okay, next high court typist and copyist తీసుకుంటే వీళ్ళు కూడా ఏదైనా డిగ్రీ ఉండాలి, but type writing certificate AP technical board నుంచి తీసుకున్నటువంటిది ఉండాలి. సెక్షన్ ఆఫీసర్ చూసుకుంటే 5 ఇయర్స్ లా డిగ్రీ చేసి ఉండాలి. AP high court office subordinate ఉద్యోగం తీసుకుంటే వీడు 7th class చదివి ఉండాలి. అంటే ఈ ఉద్యోగం ప్యూర్లీ 10thతో చదువు ఆపేసిన వాళ్ళకండి. 10th pass అయినా ఫెయిల్ అయినా ఆపేసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం అనమాట. 10th pass అయినా పర్వాలేదు, ఫెయిల్ అయినా పర్లేదు, 7th class compulsory pass అవ్వాలి. ఇంటర్ కనుక మీరు చదువుంటే అది ఫెయిల్ అయి ఉండాలి, పాస్ అయ్యి ఉండకూడదు, గుర్తుపెట్టుకోండి. ఓకే, ఆఫీస్ సబార్డినేట్ ఎక్కువ ఉద్యోగాలు ఉంటాయి. నెక్స్ట్ చూసుకుంటే AP high court assistant and examiner చూసుకుంటే గ్రాడ్యుయేషన్ అంటే డిగ్రీ ఉంటే సరిపోతుంది. AP high court assistant section officer చూసుకుంటే 5 ఇయర్స్ లా ఉండాలి. దీనికి సెక్షన్ ఆఫీసర్స్కి లా ఉండాలండి. ఇక ఏపీ హైకోర్టు స్టెనోగ్రాఫర్ చూసుకుంటే గ్రాడ్యుయేషన్ ఉండాలి, స్టెనోగ్రఫీ కాబట్టి ఆ సర్టిఫికేట్ కూడా ఉండాలి. రికార్డ్ అసిస్టెంట్ చూసుకుంటే కేవలం ఇంటర్మీడియట్ చదివితే సరిపోతుంది. ప్రాసెస్ సర్వర్ చూసుకుంటే 10th class వాళ్ళు అప్లై చేసుకునే ఉద్యోగం ఇది, అంటే 10th pass అవ్వచ్చు, ఇంటర్ పాస్ అయినా పర్లేదు. ఇక్కడ ఆ ఒక్క ఆఫీస్ సబార్డినేట్కి మాత్రమే ఆ రూల్ ఉంటుంది అనమాట. ఏపీ హైకోర్టు ఓవర్సీర్ చూసుకుంటే డిగ్రీ చదివితే సరిపోతుంది. AP high court office subordinate చూసుకుంటే మనకి డిస్ట్రిక్ట్ కోర్ట్స్కి సంబంధించి 7th pass ఇంతకు ముందే చెప్పుకున్నాం. జూనియర్ అసిస్టెంట్ ఎక్కువగా కాంపిటీషన్ ఉన్నటువంటిది, డిగ్రీ ఉంటే సరిపోతుంది. ఫీల్డ్ అసిస్టెంట్ కూడా బ్యాచిలర్ డిగ్రీ, ఏ డిగ్రీ అయినా పర్వాలేదు. అదేవిధంగా ఎగ్జామినర్ చూసుకుంటే ఇంటర్మీడియట్ సరిపోతుంది. డ్రైవర్ చూసుకుంటే 7th class ఉండాలి, ఇంటర్మీడియట్ ఫెయిల్ అయి ఉండాలి ఇక్కడ కూడా డ్రైవర్కి సంబంధించి కూడా. ఇక నెక్స్ట్ చూసుకున్నట్లయితే మనకి AP high court driver light వెహికల్కి సంబంధించి చూసుకుంటే 7th pass అయి ఉండాలి. 10th pass అవుతాడా ఫెయిల్ అవుతాడా వాడిస్తాం, బట్ ఇంటర్మీడియట్ పాస్ అయి ఉండకూడదు. 3 సంవత్సరాలు మినిమం లైసెన్స్ ఉండాలి. ఓకేనండి. ఇక తర్వాత ఏపీ హైకోర్టు టైపిస్ట్ చూసుకుంటే కాపీయిస్ట్ ఇంటర్మీడియట్ ఉండాలి, బట్ సర్టిఫికేట్ కూడా ఉండాలి. AP high court assistant and overseer చూసుకున్నట్లయితే గ్రాడ్యుయేషన్ అనేటువంటిది ఉండాలి. ఈ విధమైనటువంటి క్వాలిఫికేషన్స్తో మనకి ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో 7th నుంచి డిగ్రీ వరకు అందరూ కూడా అప్లై చేసుకోవచ్చు. ఎక్కువ ఉద్యోగాలు, తక్కువ సమయంలో జాబ్ వచ్చేటువంటి ఛాన్స్ ఉంటుంది. ఈజీగా చదువుకోవచ్చు. ఎక్కువ పుస్తకాలు కూడా చదవాల్సిన అవసరం లేదు, డిఫరెంట్గా చదవాల్సిన అవసరం లేదు. మన నోట్స్లు రాసుకుని గ్రంథాలుగా గ్రంథాలు పోటీ పడాల్సిన అవసరం లేదు. ఒక మంచి కోచింగ్తో, ఒక మంచి గైడెన్స్తో, ఒక ప్రాపర్ మెటీరియల్తో, ఒక ప్రాపర్ క్లాసెస్తో 3 నెలల కష్టపడి గవర్నమెంట్ ఉద్యోగం పొందే అవకాశం ఉన్న ఏకైక అవకాశం ఏదైనా ఉందంటే అది హైకోర్టు మాత్రమే, వేరే ఆప్షనే లేదు. మీరు ఏ ఉద్యోగానికి వెళ్తారా, పోలీస్కి వెళ్తారా, చూడండి ఎన్ని సంవత్సరాలు బట్టి ఎదురు చూస్తున్నారు. గ్రూప్ 2 పరిస్థితి చూసారు, 6 ఏళ్ళు బట్టి ఎదురు చూసారు, ఇప్పటికి ఇంకా తేలలేదు. బట్ ఇది అలా ఉండదు, వచ్చిందా అయిపోయింది అంతే. అంత ఈజీ ఉంటుంది, సిలబస్ ఈజీ ఉంటుంది, but proper planning and guidance కావాలి. అటువంటి గైడెన్స్ మీకు కావాలనుకున్నప్పుడు మన వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయ్యి మన ప్రోగ్రాంలో జాయిన్ అవ్వండి. ఈ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వడం వల్ల మీకు మన బ్యాచ్ ఎప్పుడు అవుతుంది, స్టార్ట్ అవుతుందని ఇన్ఫర్మేషన్ ఉంటుంది అంతే. మన బ్యాచ్లో జాయిన్ అవ్వడానికి ఆసక్తి లేకపోతే వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వద్దు. బట్ 2 ఇయర్స్లో మిమ్మల్ని గవర్నమెంట్ జాబ్గా గవర్నమెంట్ ఎంప్లాయీగా మార్చేటువంటి బాధ్యత తీసుకుంటే AP High Court ఉద్యోగాల్లో ఒక ఉద్యోగం మీకు వచ్చే విధంగా మా ప్రాపర్ ప్లానింగ్ ఉంటుంది. మనం కొత్త ఫ్యాకల్టీస్తో, అత్యంత మనకి అనుభవజ్ఞులైన ఫ్యాకల్టీస్తో రెగ్యులర్గా రికార్డెడ్ క్లాసెస్తో పాటుగా లైవ్ సెషన్, డౌట్స్ క్లారిఫైకి లైవ్ సెషన్ కూడా మనం తీసుకొస్తున్నాము. కాబట్టి 100% మీకు ఉపయోగపడుతుంది. మన వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వడానికి ట్రై చేయండి, ఆసక్తి ఉంటే మాత్రమే. టైంపాస్కి జాయిన్ అవ్వద్దు. ఫీజు 2000 ఉంటుంది. Thank you.